వరంగల్ జిల్లాలోని మమ్మునూరులో ఏర్పాటు చేయబోయే కొత్త ఎయిర్‌పోర్టుకు రాణి రుద్రమదేవి పేరు పెట్టాలని బీఆర్ఎస్ నాయకురాలు, ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం ఆమె మీడియాతో మాట్లాడుతూ మహిళా దినోత్సవం సందర్భంగా వరంగల్ ఎయిర్‌పోర్టుకు తెలంగాణ పోరుబిడ్డ అయినటువంటి రాణి రుద్రమదేవి పేరు పెట్టవలసిందిగా డిమాండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అఫీషియల్గా ప్రపోజల్ పంపించాలని కవిత వెల్లడించారు. కాగా కవిత ప్రపోజల్ మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. కేవలం రాజకీయాల కోసము ఆమె ఈ ప్రపోజల్ను పెట్టాలని కొందరు విమర్శలు చేస్తున్నారు.
మంజూరైందని విన్నాం. మరి మహిళా దినోత్సవం సందర్భంగా ఆ వరంగల్ ఎయిర్పోర్ట్కి మా తెలంగాణ పోరుబిడ్డ అయినటువంటి రాణి రుద్రమదేవి గారి పేరుగా పెట్టవలసిందిగా ఎయిర్పోర్ట్కి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మళ్ళా మన రాష్ట్రానికి సంబంధం లేనటువంటి ఎవరో నాయకుల పేర్లు పెట్టే కన్నా ముందే మా ఆడబిడ్డ పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అఫీషియల్గా ప్రపోజల్ పంపించి మహిళా దినోత్సవం సందర్భంగా వరంగల్ ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి ఎయిర్పోర్ట్గా నామకరణం చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.